బెంగళూరులో కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ దారుణ హత్య సంచలనంగా మారింది. కళ్ళలో కారం చల్లి కత్తితో పొడిచి భార్య చంపిందని పోలీసులు చెప్తున్నారు. కుటుంబ తగాదాలు, ఆస్తి వివాదాలే దీనికి కారణమని అంచనా వేస్తున్నారు. పోలీసులు చెప్తున్న డీటెయిల్స్ ప్రకారం ఆదివారం మధ్యాహ్నం ఓం ప్రకాష్ తన భార్య పల్లవికి గొడవైంది. ఆ గొడవ పెరగడంతో పల్లవి కంట్రోల్ తప్పి ఓం ప్రకాష్ పై కారం పొడి చల్లి పొడిచి చంపిందని చెప్తున్నారు. ఇందులో ఓం ప్రకాష్ కూతురి హస్తం కూడా ఉందని భావిస్తున్నారు. ఆయన్ని చంపిన తర్వాత నిందితురాలు మరో పోలీస్ అధికారి భార్యకు ఫోన్ చేసి తన భర్తను తానే చంపేసినట్లు చెప్పిందట. I have finish the monster అని చెప్పినట్టు తెలుస్తోంది. కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉంటున్నారు. సొంత ఇంట్లోనే హత్యకు గురయ్యారు. కొద్ది రోజులుగా ఆయనకు ఆయన భార్యకు మధ్య ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి. హత్యకు ముందు పల్లవి తన భర్త ఇంట్లో తుపాకీతో తిరుగుతున్నాడని, కుటుంబ సభ్యులను హింసిస్తున్నాడని ఆరోపిస్తూ ఐపీఎస్ ఫ్యామిలీ గ్రూప్లో పోస్ట్ చేసింది. ఇది జరిగిన కొద్దిసేపటికే ఓం ప్రకాష్ హత్యకు గురయ్యారు. సమాచారం తెలియగానే డీజీపీ ఆలోక్ మోహన్, నగర కమిషనర్ దయానంద్ సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. పల్లవి, ఆమె కూతురు, కోడళ్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మాజీ డీజీపీ ప్రకాష్ హత్య జరిగిన సమయంలో ఆయన భార్య పల్లవి, కుమార్తె ఇంట్లోనే ఉన్నారని తెలుస్తుంది. పోలీసులు అక్కడకు చేరుకునేసరికి ఇద్దరు వేరే గదిలో గడియ పెట్టుకొని ఉన్నారు. ఇద్దరు కలిసి కళ్ళలో కారం చల్లి కత్తితో పొడిచి ఉంటారని భావిస్తున్నారు. బీహార్కు చెందిన ఓం ప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఐపీఎస్ బ్యాచ్కు చెందిన అధికారి. బళ్ళారి అదనపు ఎస్పీగా కెరియర్ ప్రారంభించిన ఆయన పలు జిల్లాలకు ఎస్పీగా, క్రైమ్ బ్రాంచ్ డీఐజీగా, రెండు వేల పదిహేడులో డీసీపీగా పదోన్నతులు పొందారు. రెండు వేల పదిహేడులో పదవి విరమణ తర్వాత బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నారు.